ఆరోగ్యమైన జీవితానికి బైబిల్ రహస్యాలు. మన ఆరోగ్యం దేవుని వరం. బైబిల్ మనకు చెప్పిన ఆరోగ్య రహస్యాలు తెలుసుకుందాం. 1. నీ శరీరం దేవుని ఆలయం – (1 కొరింథీయులకు 6:19). దేవుడు నీలో నివసిస్తున్నాడు. కాబట్టి నీ శరీరాన్ని పరిశుభ్రంగా, ఆరోగ్యంగా ఉంచు. 2. ఆనందం మంచి ఔషధం – (సామెతలు 17:22). ఆనందంగా ఉండటం మనసుకు, శరీరానికి ఆరోగ్యం ఇస్తుంది. ఆందోళనను దూరం పెట్టు. 3. విశ్రాంతి అవసరం – (ఆదికాండము 2:2). దేవుడు కూడా ఏడవ దినమున విశ్రమించాడు. విశ్రాంతి మన శరీరానికి దేవుని ఆశీర్వాదం. 4. మితంగా తిను, కృతజ్ఞతతో తిను – (1 కొరింథీయులకు 10:31). ఆరోగ్యకరమైన ఆహారం తీసుకో, ప్రతి భోజనానికి ముందు దేవునికి కృతజ్ఞత చెప్పు. 5. క్షమించు, మనసు శాంతిగా ఉంచు – (లూకా 6:37). క్షమించకపోవడం మన మనసును, శరీరాన్ని బాధిస్తుంది. క్షమించడం మన ఆరోగ్యానికి ఆశీర్వాదం. 6. ప్రార్థన శక్తి ఉంది – (యాకోబు 5:15). నమ్మకమైన ప్రార్థన దేవుని చేతులలో ఆరోగ్యం తెస్తుంది. మన శరీరం దేవుని ఆలయం. దాన్ని శ్రద్ధగా చూసుకోండి. ఆయన వాక్యంతో జీవించండి. Don't forget to like, share మరియు సబ్స్క్రైబ్.